స్థానిక రావులమ్మ నగర్లోని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ఇరవై మూడు చక్రాల ట్రై సైకిళ్లు దివ్యాంగులకు జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ చేతుల మీదుగా అందజేశారు. అనంతరం ప్రతి దివ్యాంగుడిని పేరు పేరున పలకరించి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రభుత్వ సహకారంతో దివ్యాంగులకు వంద సైకిళ్ల పంపిణీ చేయాలని ఈ రోజు ఇరవై మంది దివ్యాంగులకు అందజేశామని మిగతా వాటిని అంచెలంచెలుగా వారికి అందజేయడం జరుగుతుందని అన్నారు. కూటమి ప్రభుత్వం దివ్యాంగుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకునే పెన్షన్లన్నీ పెంచడం జరిగిందని, గత ప్రభుత్వ ఫేక్ సర్టిఫికేట్లతో వికలాంగ పెన్షన్ తీసుకుంటున్న వారిని తొలగించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుందని, కానీ అర్హులైన వారిని కూడా నష్టం జరుగుతుందని ఈ నెల వరకు నోటీస్ ఇచ్చిన వారందరికీ పెన్షన్లు అందజేసి తరువాత అనర్హులను తొలగించే చర్యలు చేపడతామని తెలిపారు.
ఎమ్మెల్యే గారు ఒకసారి ఫోటో తెద్దాం.
సార్ ఎలా చూడండి, ఎమ్మెల్యే గారు అలాగే చూడండి.
ఇంకా అప్పుడేం తెలుస్తుంది మీకు పట్టుకెళ్ళాక.
మాటలు రావు సార్, మాట్లాడు ఎమ్మెల్యే గారు మాట్లాడు.
సైకిల్స్ జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా పంపిణీ చేయడం జరిగింది వికలాంగ సోదరులకి. ఇది మళ్ళీ ఇంకొక వారం రోజుల్లో ఇంకొక ఇరవై ట్రై సైకిల్స్ తయారై వస్తాయి. వాటిని మళ్ళీ వారం రోజుల్లో పెట్టి ఇవ్వడం జరుగుతుంది. అలాగా మినిమం వంద సైకిళ్ళు ట్రై సైకిల్స్ ఇవ్వాలి అని చెప్పేసి అని ఫౌండేషన్ నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం ప్రకారం వారానికి ఇరవై చొప్పున ఐదు వారాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. నా ఐదు వారాలుని ఐదు వారాల్లో వంద కంప్లీట్ చేస్తాం. వికలాంగులకి చేయూతనివ్వాలి అనేటటువంటి ఆలోచనతో చేసినటువంటి కార్యక్రమం ఇది. దీనికి ప్రధానంగా ఈరోజు ఒక మంచి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉండడం కూడా కారణం. ఎందుకంటే ఒక జ్యోతుల నెహ్రూ ఫౌండేషనే కాకుండా ప్రభుత్వ భాగస్వామ్యంతో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అది మేజర్గా ప్రధానంగా నేను ఇప్పుడు మీ ద్వారా పెన్షన్ సోదరులందరికీ తెలియజేసేది ఏంటంటే, ఇవాళ వచ్చినటువంటి నోటీస్ ఏదైతే వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకున్న వాళ్ళందరికీ ప్రస్తుతానికి ఈ నెల పెన్షన్లు మాత్రం అందరికీ అందేటటువంటి ఏర్పాటుని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేయడం జరిగింది, ఆదేశించడం జరిగింది. ఎవరికి పెన్షన్ మాత్రం ఈ తాత్కాలికంగా ఈ నెల ఆగదు, ఈ నెల ఇవ్వడం జరుగుతుంది. తర్వాత అప్లై చేసుకున్నటువంటి ఏదైతే అప్పీల్ చేసుకున్నారో నోటీస్ వచ్చిన వాళ్ళు, అప్పీల్ చేసుకున్న వాళ్ళని మళ్ళీ పరిశీలన చేసి అందులో అర్హులందరికీ కూడా శాశ్వతంగా పెన్షన్ వచ్చే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. అనర్హులు ఎవరైనా ఉంటే మాత్రమే తీసేయడం జరుగుతుంది.